హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పటికే వానాకాలం సీజన్ ముగిసింది, ఇప్పుడు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి పథకం పైసలు పడ్డాయా లేదని చెప్పేసి చాలా మంది అయితే వెతుకుతున్నారనమాట. సో ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఎంతమందికి రిలీజ్ చేశారు అవి, దాంతోపాటు ఎవరెవరిని తొలగించారు, ఇక ముఖ్యంగా ఇక దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఏంటి, వీరి ఖాతాలో రెండు వేల రూపాయలు, వీరి ఖాతాలో నాలుగు వేల రూపాయలు అయితే జమ కావడం జరిగిందనమాట. ఎవరికి జమ కావడం జరిగింది, కొంతమందికి దాదాపు వారికి డబ్బులు అనేది జమ కాలేదనమాట. అటువంటి వారు ఏం చేయాలి, సో ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ మిత్రులందరికీ వీడియోను షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి, లైక్ చేసి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇక ఏదైతే ఇటీవల కాలంలో ఇరవై ఒక్క విడతకు సంబంధించి రిలీజ్ చేసిన రాష్ట్రాలతో మినహా ఇప్పుడు మిగతా అన్ని రాష్ట్రాలకు సంబంధించి కూడా ఇక ఇరవై ఒక్క విడతకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. పిఎం కిసాన్ నిధులు విడుదలకు సంబంధించి అంటే గతంలో దీపావళి, దాని తర్వాత వచ్చేసి బీహార్ ఎలక్షన్లు ఇవన్నీ చెప్పడం, తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే సో ఇక డేట్ అనౌన్స్మెంట్ చేశారు. ఈరోజు పర్టిక్యులర్గా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై ఒక విడత నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎప్పుడు అంటే పిఎం కిసాన్ నిధులకు సంబంధించి తమిళనాడులోని కోయంబత్తూరులో బటన్ నొక్కి పిఎం కిసాన్ నిధులు నరేంద్ర మోదీ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దీంతో దేశంలో అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ కావడం జరిగింది. అది డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ అయితే కావడం జరిగిందనమాట. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి. అయితే ఈ పథకం కింద ఇరవై ఒక విడత నిధులు కోయంబత్తూరులో విడుదల చేశారు కాబట్టి దేశవ్యాప్తంగా అంటే తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అంటే ఈ పద్దెనిమిది వేల కోట్ల పైగా నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందనమాట. దీంతో ఏం చేస్తారంటే ముఖ్యంగా సేద్యంలో రసాయన ఎరువులు, పురుగు మందులు అధికంగా వినియోగంతో నేల సారం దెబ్బతింటుందని చెప్పేసి మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. సేంద్రియ సాగుతోనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇక మొత్తం మీద ఇక పంతొమ్మిదో విడతకు సంబంధించి, అదేవిధంగా ఇరవై విడతకు సంబంధించి ఇరవై ఒక విడత చాలామందికి లాస్ట్ టైం కూడా రాలేదు. ఈసారి వారు ఏం చేస్తారంటే ఈకేవైసీ చేసుకోవడం, మళ్ళీ పేర్లు అనేది అందులో ఎక్కించుకోవడం ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో లిస్టులో పేరు ఉందో వారికి ఇరవై విడత ఇరవై ఒక విడత నాలుగు వేల రూపాయలు జమ కావడం అయితే జరిగిందనమాట. సో కొంతమందికి సంబంధించి బ్యాంకు నుంచి మెసేజ్ అయితే రావడం జరిగింది, చాలా మందికి అయితే మెసేజ్ అయితే రాలేదంటున్నారు. కొంతమందికి సంబంధించి వారు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. గతంలో కూడా వారికి అదే అకౌంట్లో డబ్బులు అనేది జమ చేశారు కాబట్టి తాజాగా వచ్చేసి వారికి ఇప్పుడు ప్రస్తుతం కూడా కొంతమందికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తం మీద అయితే మీరు ఒకవేళ డబ్బులు వచ్చాయా లేదా అని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. అంటే అన్నదాత సుఖీభవ సంబంధించి ఇప్పుడు రైతు భరోసా లాగా అక్కడ అన్నదాత సుఖీభవ పథకం అన్నమాట ఐదు వేలు, ఇప్పుడు పిఎం కిసాన్ రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణలో మాత్రం రెండు వేల రూపాయలు అనేది జమ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రంగంలో కొంతకాలం నిలిచిపోయినటువంటి పత్తి ఏదైతే కొనుగోలుకు సంబంధించి సంస్థ పైన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుందనమాట. జిన్నింగ్ మిల్లర్తో చర్చలు జరిపి ఎట్టకేలకు సఫలమయ్యాయన్నమాట. దీంతో ముఖ్యంగా జిన్నింగ్ మిల్లర్లకు తమకు ఎదురవుతున్న సమస్యలను, ఆర్థిక ఇబ్బందులు మంత్రి దృష్టికి తీసుకురాగా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని మంత్రి అయితే హామీ ఇవ్వడంతో సో మళ్ళీ తిరిగి ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే పంతొమ్మిది తారీఖు నుంచి అయితే ప్రారంభం కాబోతున్నాయని చెప్పేసి, ఇక ఇందుకు ముఖ్యంగా ప్రభుత్వం కొనుగోలు చేసే పంటల పరిమితిని కూడా పెంచుతూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మొక్కజొన్న కొనుగోలు పరిమితిని గతంలో ఎకరానికి పద్దెనిమిది క్వింటాలు ఉంటే ఇప్పుడు ఎక్కువగా ఇరవై ఐదు క్వింటాల వరకు పెంచారనమాట. అదేవిధంగా సోయాబీన్ పరిమితిని కూడా ఎకరానికి ఆరు పాయింట్ ఏడు రెండు క్వింటాలు ఉంటే ఇప్పుడు పది క్వింటాలకు పెంచారనమాట. ఇలా సో ఇక ఇందుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. పంట కొనుగోలు ఆధార్ అథెంటికేషన్ ఆధారంగా జరపాలని, అదేవిధంగా కొనుగోలు సమయంలో మొబైల్ నెంబరు వచ్చే ఓటీపీని ఆధారంగా కూడా కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే పత్తి కొనుగోలుకు సంబంధించి లైన్ క్లియర్ కావడం జరిగిందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక హుజూర్ నగర్ నియోజకవర్గ పరిధిలో మఠంపల్లి మండల కేంద్రంలో పశువుల సంత ఏర్పాటుకు సంబంధించి హుజూర్ నగర్ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ పాలకవర్గం అధికారులు అయితే చర్యలు తీసుకున్నట్లు market committee chairman Radhika Arun Kumar Deshmukh అయితే తెలియడం జరిగిందనమాట. కొత్తగా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పటివరకు మార్కెట్లో నిరుపయోగంగా ఉన్న పాత గోడను కూడా నిర్మాణాలు కూల్చివేసి వాటి స్థానంలో ఆధునిక నిర్మాణాలు, మోడల్ విద్యుదీకరణ, వ్యవసాయ మార్కెట్కు అనుబంధంగా మఠంపల్లి చింతలపాలెం మండల కేంద్రంలో ఉన్న వ్యవసాయ మార్కెట్ను నూతన గోడౌన్లుగా నిర్మాణం చేపట్టేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసినట్లు ఉన్నతాధికారులకు పంపించినట్టు తెలుస్తుందన్నమాట. మొత్తం మీద అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుజూర్ నగర్ వ్యవసాయ మార్కెట్లో ఆరబెట్టుకునేటువంటి డ్రయర్ యంత్రం అందుబాటులోకి అయితే తెచ్చినట్లు market committee chairman Radhika Deshmukh అయితే తెలియడం జరిగింది. రైతులు పండించిన పంటలు మార్కెట్లో అమ్ముకునేందుకు, దాచుకునేందుకు వచ్చిన రైతులు ధాన్యం పచ్చిగా ఉంటే ఈ యంత్రం ద్వారా ధాన్యం ఆరబెట్టుకొని ప్రభుత్వం అందిస్తున్న మద్దతును కూడా పొందవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇది ఒక చిన్న అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. మాకు పంట పెట్టుబడి సాయం అనేది ఎప్పుడు జమ అవుతుంది ఏంటని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. వానాకాలం సీజన్లో డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇలా అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి ముఖ్యంగా యాసంగి సీజన్ సంబంధించి ప్రారంభం కావడం జరిగింది. రైతులకు సంబంధించి ఇప్పటికే ఏదైతే పూర్తి స్థాయిలో కూడా వరి నాట్లు వేయడానికి పెట్టుబడి సొమ్ము కావాలని, ఇతర పంటలు వేసేవారికి కూడా దుక్కులు దున్నడానికి, ఇతరత్ర ఎరువులు, విత్తనాలు ఖర్చులు, కూళ్ళ ఖర్చులు కూడా పెరిగిపోయాయని చెప్పేసి గత సీజన్ సంబంధించి చూసుకున్నా కూడా ఏ పెట్టుబడి మిగలలేదని చెప్పేసి రైతాంగం భావిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తాజాగా వచ్చేసి ఒక గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. సో మహిళలకు సంబంధించి ముఖ్యంగా రెండు చీరలు పంపిణీ ఏదైతే ఉందో కార్యక్రమాన్ని ఈరోజు అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది. రెండు దశల్లో అయితే జరుగుతుందన్నమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా గుడ్ న్యూస్ ఏంటంటే రెండు రకాల చీరలు అనేది అందిస్తారు కాబట్టి ఇందులో ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో మొదటి స్టేజీ, తర్వాత పట్టణ ప్రాంతంలో మరొక విడత అయితే ఈ రకంగా రెండు విడతలు కలిపి కోటి మంది మహిళలకైతే చీరలు పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే దాదాపు యాభై లక్షల వరకు చీరలకు సంబంధించి ఆ నేతనులు అన్నీ రెడీ అయినట్లు, ఇవన్నీ కూడా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. సో ఇక ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. అదేవిధంగా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఇందులో వచ్చేసి మహిళా సంఘాలతో పాటు ఇతరులకు కూడా అర్హత ఉంటే తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం రైతాంగానికి సంబంధించి మేలు చేయాలనే ఉద్దేశంతో ఇటీవల కాలంలో రైతులకు సన్న బియ్యం ఏదైతే మనకు రేషన్ కార్డు ద్వారా కూడా అందించాలని ప్రభుత్వం భావించిన తరుణంలో క్వింటాకు ఐదు వందల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి సబ్సిడీ రూపంలో తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ చేస్తున్నారు. అయితే పంట నష్ట పరిహారానికి సంబంధించి పదివేల రూపాయలు కూడా ఎవరు నష్టపోయారు ఏందనేది కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేశారు కాబట్టి వారికి అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు తాజాగా వచ్చేసి ఇక పిఎం కిసాన్ పైసలు అనేది జమ కావడం జరిగింది. ఇందుకు సంబంధించి త్వరలోనే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలకు సంబంధించి ఈ నెల చివరాఖరి కల్లా డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద దీనికి సంబంధించి మరోసారి కేబినెట్ భేటీ అయితే నిర్వహించబోతున్నారు తెలుస్తుంది అనమాట. ఈసారి పెరిగిన ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఉన్నా అమౌంట్ ఇస్తారా, లేదంటే గతంలో మాదిరిగా ఆరు వేల రూపాయలుతో ప్రభుత్వం రైతులకు అకౌంట్లో జమ చేస్తారనేది ఇంకా అస్పష్టత అయితే ఉంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయితే వచ్చినా కూడా తెలియడం జరుగుతుంది అనమాట. సో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అనేది జమ కావడం జరిగింది. కొంతమందికి ఈ రోజు పడతాయి, కొంతమందికి రేపు, ఇలా ఆ డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది. ఒకవేళ రాని వారు తప్పనిసరిగా మీ దగ్గరలోని ఏ అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది అనమాట. సో మొత్తం మీద మీ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం.